త్యాగాలు, బలిదానాలు చేసిన చరిత్ర ముందు తరాలకు తెలియజేయాలని కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఈ ఉదయం ఘనంగా జరిగిన హైదరాబాద్ విమోచన దినోత్సవంలో కేంద్ర మంత్రి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అందించిన సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళులర్పిస్తున్నామన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు విమోచన దినోత్సవం నిర్వహించకుండా ప్రజలను మోసం చేస్తున్నాయని విమర్శించారు. వరుసగా మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. కొన్ని రాజకీయ పక్షాలు ఓట్ల కోసం చరిత్రను వక్రీకరించి వాస్తవాలను దాచిపెట్టాయని ఆయన ఆరోపించారు. చరిత్రను తప్పుదోవ పట్టిస్తే భవిష్యత్తు దారి తప్పుతుందన్నారు. నిజాం పాలనలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. చరిత్రను పక్కదారి పట్టిస్తున్న కుట్రలను యువత తిప్పికొట్టాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. విమోచన ఉత్సవాలు నిర్వహిస్తున్న ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు.
స్వాతంత్రం వచ్చిన 13 నెలల తర్వాత 1948 సెప్టెంబర్ 17కు నేటి తెలంగాణ ప్రాంతమైనటువంటి నాటి హైదరాబాద్ సంస్థానం నిజాం రాజ్యంలో మరి ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది. ఇక్కడ మూడు రంగుల జెండా ఎగిరింది. ఇక్కడ స్వేచ్ఛా స్వాతంత్రాలు పీల్చుకున్నారనే విషయము చాలా మందికి తెలియదు. ఇది వారి తప్పు కాదు. ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా ఇక్కడ పరిపాలించినటువంటి పాలకులు ఇక్కడి చరిత్రను తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేశారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఇంతటి మహత్తరమైనటువంటి పోరాటం, ఇంతటి వాస్తవమైనటువంటి చరిత్ర, చేసిన త్యాగాలు, బలిదానాలు, సాధించినటువంటి స్వాతంత్రం గురించి దాచిపెట్టడం, మరి దానిని మరుగున వేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. తెలంగాణ విమోచన ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించకపోయినా కేంద్ర ప్రభుత్వము చొరవ తీసుకొని అధికారికంగా వేడుకలు నిర్వహిస్తూ ఉన్న విషయాన్ని మనం చేస్తున్నాను. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో 2022 నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ వేడుకలు మొదలుపెట్టింది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, భవిష్యత్తులో కూడా కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 17 ఇదే వేదికలో ఈ యొక్క తెలంగాణ విమోచన ఉత్సవాలు, హైదరాబాద్ ముక్తి దివస్, తెలంగాణ లిబరేషన్ డే తప్పకుండా నిర్వహిస్తామని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.